రాష్ట్రంలో CMRF చెక్కులు అందజేయడంలో Sangareddy నియోజకవర్గం ఎమ్మెల్యే ChintaPrabhakar కృషితో రెండో స్థానంలో ఉంది. Kondapur, Kandi, SangareddyTown, Sangareddy మండలానికి చెందిన CMRF చెక్కుల లబ్ధిదారులకు ఎమ్మెల్యే ChintaPrabhakar చేతుల మీదుగా Sangareddy ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో గురువారం అందజేశారు. మొత్తం 61 చెక్కులు, వాటి విలువ 14,28,500. Sadashivapet క్యాంపు కార్యాలయ ఆవరణలో Sadashivapet పట్టణ మండలానికి చెందిన మొత్తం 21 చెక్కులు, వాటి విలువ 5,08,000. CMRF చెక్కులు రావడానికి కృషి చేసిన ఎమ్మెల్యే ChintaPrabhakar లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలిపారు. ఎమ్మెల్యే ChintaPrabhakar మాట్లాడుతూ మధ్యవర్తులు లేకుండా నేరుగా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో CMRF చెక్కులు మంజూరు దరఖాస్తు చేసుకోవాలని ఆయన తెలిపారు.
Sangareddy ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో Sangareddy, Kandi మండల్, Kondapur మండల్, Sangareddy మండల్, SangareddyTown కలిపి 40 చెక్కులు 9,20,500 రూపాయలు CMRF చెక్కులు ఇవ్వడం జరిగింది. ఇవి ఎందుకనగా పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఆరోగ్యరీత్యా ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తే ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకున్న వాళ్లకు తగిన సాయం సీఎం రిలీఫ్ ఫండ్ నుండి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా Sangareddy ఎమ్మెల్యే గారైన మా ప్రభాకర్ అన్న గారు ప్రభుత్వంలో ఉన్నా లేకున్నా, ఎమ్మెల్యే ఉన్నా లేకున్నా కానీ ఈ 15 సంవత్సరాలలో, ఈ 13 సంవత్సరాల్లో సిద్దిపేట హరీష్ అన్న తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్లు ఇప్పించిన చరిత్ర మనదే ఉంది. కాబట్టి మన గవర్నమెంట్ లేకున్నా కానీ మన ప్రభాకర్ అన్న గారు ఎమ్మెల్యే గారు ఈరోజు కూడా అనునిత్యం ప్రజల్లో ఉండి ప్రజలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ అవకతవకలు కానీ ఏమున్నా వెన్నంటే ఉండి వెన్నంటే నడిపిస్తున్నాడు. అదేవిధంగా లోకల్ బాడీ ఎలక్షన్లలో కూడా కంపల్సరీ టీఆర్ఎస్దే పైచేయి ఉంటుందని చెప్పేసి ఆశిస్తున్నాను.
ఈరోజు ఖచ్చితంగా టీఆర్ఎస్ ప్రభంజనం ఖచ్చితంగా ఉంటుంది. ఈరోజు రైతులపైన చేస్తున్న యూరియా అవకతవకలు కానీ యూరియా సరఫరా అనేది అందియకపోవడం ప్రభుత్వం విఫలమైనందువలన ఖచ్చితంగా ఎక్కడ చూసినా అయ్యో మేము కేసీఆర్ను ఓడగొట్టుకున్నాం, కేసీఆర్కు తప్పు చేసినాం అనేది ప్రజలలో వాణి బాగా వినిపిస్తున్నది. వారే ఈరోజు మళ్ళా పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
Okay sir.
Next Kandi mandal. Kandi mandal.
అది పట్టుకో, చెక్ పట్టుకో.
Next Sujatha, Hostelgadda Sangareddy. Next Venkatappa.
ఈరోజు వేసుకో బ్యాంకులో.
బ్యాంకులో వేసి చెక్కు.
ఏమైందమ్మా? ఏమైందుండే?
పో షఫీ భాయ్ పో.